శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya lelalu, కరుణావరుణాలయులు. శ్రీ కంచి కామకోటి గురుచరణులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామిపాదులు జంగమతీర్థ చక్రవర్తి. శ్రీవారి చరణస్పర్శ భూమిలోని అణువణువును పవిత్ర తీర్థం కావిస్తుంది. వారు సర్వజ్ఞులు, సర్వసములు, సర్వసులభులు. ఈ మాటలు అతిశయోక్తులు కావు. స్వామివారి చరణాల వద్ద నేను పొందిన ఎన్నో మధురానుభూతులు ఆధారంతో ఈ మాటలు అంటున్నాను. వానిలో ఒకటి రెండు అనుభవాలు నివేదిస్తాను. శ్రీచరణులు మఠంతో హైదరాబాదు దయచేసిన సందర్భంలో దాదాపు నాలుగైదు నెలలు వారి దర్శన సేవాభాగ్యాలు అనుభవించిన వాళ్ళల్లో నేనొకడును. ఆ సమయాన శ్రీవారు అందరి వలె నన్ను కూడా అనుగ్రహించారు. పర్యటనానంతరం కంచి తిరిగి వెళ్ళిన తరువాత నేనప్పుడప్పుడు వారి దర్శనానికి కంచి వెళ్తుండేవాడిని. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక వ్యాసం, ఎవరో ఒక భక్తుని గురించి గాని క్షేత్రాన్ని గురించి గాని వ్రాసి తీసుకు వెళ్ళేవాడిని. దానిని శ్రీవారికి వినిపించి వారి ఆమోదముద్ర వేయించుకుని పత్రికలకు పంపేవాడిని. అలాగే ఒక పర్యాయం శ్రీ సదాశివ బ్రహ్మేంద్ర సరస్వతీ స్వాముల జీవిత విశేషాలతో ఒక వ్యాసం వ్రాసి వారికి నివేదించడానికి బయలుదేరాను. మద్రాసు నుండి బస్సులో కాంచీపురానికి వెళ్తున్నాను. దారిలో నా మనస్సులో ఒక అసంతృప్తి ఆలోచన ప్రారంభమయ్యాయి. ఆ రోజుల్లో శ్రీవారు శివాస్థానమనే చోట కంచిలో ఉండేవారు. ఆలయం పక్కనే ఒక కుటీరంలో ఏకాంతంగా మౌనవ్రతం పాటిస్తున్నారు. కుటీరానికి చుట్టూ తడకలు కట్టి ఉన్నాయి. దర్శనార్థులకు కిటికీ చువ్వల గుండా గాని, కుటీరానికి వెనక భాగాన గల బావి వద్ద లోతట్టుగా నిలబడి కాని స్వామివారి దర్శనం ఇచ్చేవారు. అందుచేత శ్రీవారి ఊర్ధ్వకాయ దర్శనమే తప్ప పాదదర్శనం లభించేది కాదు. బస్సులో పోతూ నాలో నేనిలా అనుకుంటూ ప్రయాణం చేశాను. శ్రీ చరణుల పాదదర్శనం చేసి చాలా రోజులైంది. ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా బావి వెనక నిలబడినందున శ్రీవారి చరణ దర్శనం కాలేదు. ఈ పర్యాయం కూడా అక్కడ నిలబడే దర్శనమిస్తారో లేక బయటకు వచ్చి నకసిక పర్యంతం దర్శించే భాగ్యం కలగజేస్తారో ఏమో. నా అదృష్టం ఎలా ఉందో, వారి చరణ సౌభాగ్యం దర్శించే అనుగ్రహం చేయకూడదా ఏమో. అదంతా స్వామివారి దయ, నా భాగ్యం.
ఇలా మనస్సులో బాధపడుతూ నేను కంచి చేరుకున్నాను. శ్రీ వరదరాజస్వామి కోవెల వద్ద బస్సు దిగి శివాస్థానానికి వెళ్ళాను. సాయంత్రం ఐదున్నర గంటలయ్యింది. శ్రీవారు తమ కుటీరం చుట్టూ ఉన్న ప్రహరీ గోడ పైనుంచి బయట చేరిన భక్తులకు దర్శనం ఇస్తున్నారు. వారి ముఖారవిందం మాత్రమే కనబడుతోంది. నేను ఊరు పేరు చెప్పుకొని నేల మీద సాష్టాంగం పడ్డాను. రేణు హైదరాబాదు అని విన్నంతనే ఆ దయామయుని ముఖం వికసించి మందహాసంతో అభయహస్తం అనుగ్రహించారు. శ్రీ సదాశివ బ్రహ్మేంద్రులపై ఒక వ్యాసం వ్రాసి తెచ్చానని, ఆ సందర్భంగా విషయ సేకరణకై పుదుక్కోట, తంజావూరు ప్రాంతాల్లో పర్యటించానని, దానిని చిత్తగించి శ్రీవారు ఆశీర్వదించాలని అర్థించాను. నా కోర్కెకు ఆమోదం తెలిపి అరగంట కాలంలో వచ్చిన భక్తులందరూ ఆశీర్వదించి పంపి ఆరు గంటలకు బావి వద్ద లోతట్టున బల్లపై కూర్చొని నాకు కబురు పంపారు. నేను బావికి ఇవతల సాష్టాంగ ప్రణామం చేసి నిలిచాను. బావి పైన ఒక ఇనుప వల వేసి ఉంది. అప్పటికీ సంధ్య చీకటి ప్రారంభమైంది. శ్రీచరణులు నన్ను చదవమని మౌనంతోనే సంజ్ఞ చేస్తూ పక్కనే ఉన్న బ్రహ్మచారిని టార్చిలైటు వేయమని సంకేతం చేశారు. నేను చదవడం ప్రారంభించాను. ఎత్తుగడలో భారతదేశం మహిమాన్వితులైన సాధు పుంగవులకు, భక్త గాయకులకు ఎందరికో పుట్టినిల్లని చెబుతూ అలాంటి సాధు మహాత్ముల కొందరి పేర్లు చదివాను. ఆ వాక్యం పూర్తి కాగానే హస్త సంజ్ఞతో నన్ను ఆగమని, ఎవరో ఫలానా భక్తుని వదిలేశావ్ అన్నట్టుగా నా వంక చూశారు. మందబుద్ధినైన నేను వారి సంకేతం గ్రహించలేక ఆ భక్తుడెవరో సెలవివ్వమని అర్థించాను. మౌనవ్రతానికి భంగం లేకుండా సంజ్ఞలతోనే నాకు భక్తుని పేరు తెలియపరచడానికి శ్రీవారెంతో ప్రయత్నించారు. అయితే వారి సంకేతాలేవీ నా బుర్రలోకి ఎక్కలేదు. అంతటితో విసుగు కలిగినట్టుగా నటిస్తూ తమ రెండు చేతులు బొటనవేళ్లు మడిచి ఎనిమిది వేళ్ళు చూపారు. చిత్తం స్వామి, ఎనిమిది అన్నాను. వెంటనే కూర్చున్న పలంగా తమ ఎడమ పాదము పైకెత్తి నాకు చూపారు. అప్పటికి నాకు వారి ఆంతర్యం బోధపడి ఆ స్వామి ఎనిమిది పాదం ఎనిమిది పాదాలు, అష్టపాదాలు, అష్టపదులు ఆ జయదేవులా అని పెద్దగా అన్నాను. శ్రీవారు మందహాసంతో అవునన్నారు. నిజమే, నేనిచ్చిన పేర్లలో గీతగోవిందకర్త జయదేవుని పేరు లేదు. అంతేకాదు ఇంకెందరి పేర్లు కూడా లేవు ఇత్యాదులు అంటూ అందర్నీ కలిపాను. అయితే ఇందులో శ్రీవారు ఒక్క జయదేవులను నాకు గుర్తు చేయడంలోనే వారి అపారమైన కరుణావాత్సల్యాలు పెనవేసుకున్నాయి. మద్రాసులో నుంచి బస్సులో వస్తూ శ్రీవారి చరణ దర్శనం ప్రాప్తించదేమో అని నేను పడిన మానసిక సంతాపాన్ని ఆ సర్వజ్ఞమూర్తి గుర్తించి జయదేవ కవి వ్యాజాన అష్టపదుల నెపంతో తమ సంపూర్ణమైన సర్వశుభలక్షణ లక్షితమైన శ్రీ చరణ తల దర్శనం అనుగ్రహించి నన్నానందించపరిచారు శ్రీచరణులు. సర్వజ్ఞతకు, సర్వాంతర్యామిత్వానికి, భక్త వాత్సల్యానికి ఈ ఘట్టం చక్కని తార్కాణం. వారణాసి రామమూర్తి రేణు. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. కంచి mahaswamy వారి మరెన్నో లీలల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.